ipl రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ కావడం కోసం ప్రతి క్రికెట్ ఫ్యాన్ కూడా ఎదురు చూస్తున్నాడు అనమాట. ముఖ్యంగా srh ఫ్యాన్స్. ఎందుకంటే ipl రెండు వేల ఇరవై ఐదులో మన జట్టు మూడు వందల స్కోర్ టచ్ చేస్తుందా అని వెయిట్ చేసిన మనకు నిరాశ ఎదురైంది. కాకపోతే ఈ ipl రెండు వేల ఇరవై ఆరులో ఆ మూడు వందల స్కోర్ను టచ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మన ఓపెనర్ల బ్యాటింగ్ పర్ఫార్మెన్స్లు చూస్తేనే అది అర్థమైపోతా ఉన్నది. ప్రజెంట్ Travis head అక్కడ టెస్టులలో కూడా టీ ట్వంటీ బ్యాటింగ్ చేస్తూ ఉంటే లేటెస్ట్ గా abhishek sharma Syed Mushtaq Ali ట్రోఫీలో విధ్వంసం సృష్టించాడు అనమాట. యాభై రెండు బాళ్లలో నూట నలభై ఎనిమిది రన్స్ చేసిండు రెండు వందల ఎనభై నాలుగు స్ట్రైక్ రేట్ తోటి. మొత్తం తన ఇన్నింగ్స్ లో ఎనిమిది ఫోర్లు ఉంటే దానికి డబల్ పదహారు సిక్సర్లు ఉన్నాయన్నమాట. అంటేనే మనోడు ఏ రేంజ్ లో తన బ్యాట్ ను వాడినో అర్థం చేసుకోవచ్చు. అయితే రన్స్ కొట్టింది వేరే ఎక్కడనో కాదు, మన Hyderabad గ్రౌండ్ లోనే. కాబట్టి Hyderabad గ్రౌండ్ లో ఇటువంటి బ్యాటింగ్ చేసిన abhishek sharma ipl లో ఎటువంటి బ్యాటింగ్ చేస్తాడా అని srh ఫ్యాన్స్ అందరూ ఎదురుస్తూ ఉన్నారు అనమాట. మరి మీరేమనుకుంటున్నారు, ipl twenty twenty six లో మన srh ఓపెనర్ల విధ్వంసకర బ్యాటింగ్ తోటి మూడు వందలని టచ్ అవుతుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? కామెంట్ చేసి నాకు చెప్పండి.